నాకెందుకో ఇదే ఇష్టం, నాకెందుకో ఇదే ఇష్టం.
వీడు మనిషా పశువా?
ఇగో ఎందుకు ఇట్లా చేసుకున్నావు jagathi?
ఏది ఇదా?
అయ్యో కారం.
అయ్యా అరే చింపలకు రుద్దుకు.
బావ నువ్వెందుకు ఆమెని ఊకే ఇరిటేట్ చేస్తున్నావు?
దేనికండి వీళ్ళు?
ఇదొక హఠాత్ పరిణామం.
ఫ్రెండ్స్ jagathi చూడండి, అంటే చిన్ని చాలా కష్టపడి దోశలన్నీ వేసి రెడీ చేస్తే jagathi ఏమో బయటికి వెళ్ళిపోయి మెట్ల దగ్గర కూర్చొని దోశలు తింటుంది. ఎందుకు ఏందనంటే బయట చల్లగా ఉందంట, బయట చల్లగా ఉందంట.
చల్ల చల్లగా గాలి.
చూద్దురండి, ఈమె కూడా ఇన్న కూర్చొని తింటుంది.
కనులారా నిన్ను చూస్తే
చూసిరా ఎట్లా తింటుందో? అడుగుదాం ఎందుకు వచ్చింది అసలు. jagathi, jagathi ఇక్కడ బయట కూర్చొని ఎందుకు తింటున్నావు నువ్వు?
చల్లగాలి
చెప్పు, బయటకి ఎందుకు వచ్చినావు నువ్వు అసలు?
పాప కంటి చూపులలో, పాల పంటి నవ్వులలో,
ఏందది చెప్పు.
చల్లగాలి
చల్లగాలియా? ఏడుంది చల్లగాలి? ఏడా?
ఈ చెట్టు.
ఈ ఈ చెట్టు చల్లగాలి అంట. సరే ఓకే, నీకు దోశ ఇష్టమా బాగా? చెప్పు. చూడండి చట్నీ అద్దుకొని ఎంత ముద్దుగా తింటుందో. సారీ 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 సారీ, దీని ఎక్స్ప్రెషన్స్ చూసిరా మీరు? ఏమిరా వారి నన్ను కొడుతున్నా ఉన్నట్టు చేస్తుంది. అబ్బా, నీ బేబీ అది? నో, పాపనా? బేబీ కాదు పాప. నువ్వు మీ మమ్మీ లాగానే మాట్లాడతావు. పాపకు పెడుతున్నావు మరి?
ఆమెను ఎందుకు ఆమెను ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు బావ తినేదాన్ని?
ఆహా, బయట అటు చూడండి, పెట్టేదానికి దాన్ని పెట్టావా బేబీకి? మరి నువ్వు తింటున్నావు? ఆహా, బేబీకి తినాలి కదా, మరి బేబీకి పెట్టకుండా నువ్వే హెడ్ బాత్ చేసినావా? వావ్, నీ హెయిర్ చాలా బాగుంది jagathi.
ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అలజ.
వావ్, స్టైల్ బేబీ అను.
స్టైల్.
ఒరే ఏడుస్తుందా పాప? నవ్వుతుందా? పెట్టు మరి బేబీకి. చూడండి ఎంత ముద్దుగా చించుకొని తింటుంది కదా దోశ. వావ్.
అరే రే రే
దేనికండి వీళ్ళు?
అరే ఏది చట్నీ మొత్తం, చట్నీ మొత్తం.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
నాన్న నువ్వు తిను, వద్దు
అరే ఇవి ఈమె ఇట్లా చేస్తుంది చూడండి, కారం అవుతుంది బే బేబీకి, అట్లా పెట్టకూడదు.
పాపకి కారం అవుతుంది, వద్దు నువ్వు తిను.
నువ్వు తిను. తిననులే కానీ నువ్వు తిను. ఇవన్నీ కింద వేసింది బట్. అంటే మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇట్లా బయటికి వచ్చి తింటే కామెంట్ చేయండి. ఎందుకంటే ఫస్ట్ టైం చూస్తున్నా జగతిని ఇట్లా బయటికి తెచ్చుకొని తింటుంది అంటే లోపల వేడిగా ఉందనేమో. జగతి నీకు దోశ ఇష్టమా, పూరి ఇష్టమా, ఇడ్లీ ఇష్టమా?
నాకు నాకు దోశ ఇష్టం,
దోశనా, ఇడ్లీ,
ఇడ్లీ ఇష్టం, పూరి ఇడ్లీ
పూరి వద్దా? ఆహా, అంటే ఇప్పటి నుంచే డైట్లో ఉన్నట్టుంది జగత్, డైట్లో ఉన్నట్టుంది జగత్.
అబ్బా ఏం వాడకమయ్యా.
పూరి ఆయిల్ ఫుడ్ కదా. ఓరి దేవుడా, ఈమె హెయిర్ ఈమె. హాయ్ జగతి.
దానికి తెలుసు నువ్వు తింటావని.
ఏమైంది గిన్నె సైడ్కి పెడుతున్నావు?
మళ్ళీ ఎందుకు వచ్చిన వీడికి అంటుంది
జగతి హాయ్.
బావా.
నేను మమ్మీ నేను ఏమన్నా అంటున్నా, కూర్చోవద్దా పక్కన?
జరుగు, ఆమె తినేటప్పుడు ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు ఆమెని?
కూర్చో. వెళ్ళి వెళ్ళి. అంటే నా మీద అంత నమ్మకమా మీకు జగతి?
నిద్ర వస్తుందా బావా? పైన డస్ట్ ఉంది బావా.
జగతి జగతి సరే నేను వెళ్ళిపోతున్నా, దా కింద దగ్గర నేను వెళ్ళిపోతున్నా. కమ్ కమ్ కమ్, నేను వెళ్ళిపోతున్నా, కమ్ కమ్ కిందికి రా, కమ్
ఇట్లా నా కిందికి రా, కింద కూర్చో. చిన్ని నాన్న ఎందుకు లేపుతున్నావు నువ్వు?
దా దా. సారీ.
రా నాన్న దా, నువ్వు ఫస్ట్ లోపలికి వెళ్ళిపో.
చూసిరా మన మీద అంటే జగ ఇన్ని రోజులు ఇందు తులసి చిన్నికి అనుకున్నా, జగతికి కూడా ఒక ఐడియా వచ్చింది నా పైన. అంటే I mean పక్కకి వెళ్తే అది గుంజుకొని తింటామనే ఒక ఐడియా జగతికి కూడా వచ్చేసి.
తింటున్నా, అవి డాడీవి.
డాడీ తిన్ను
ఏవి అవి నావే.
తిన్ను.
నాకెందుకో ఇదే ఇష్టం, నాకెందుకో ఇదే ఇష్టం.
వీడు మనిషా పశువా?
ఇగో ఎందుకు ఇట్లా చేసుకున్నావు jagathi?
ఏది ఇదా?
అయ్యో కారం
అయ్యా అరే చెంపలకు రుద్దుకు
బావ, నువ్వు ఎందుకు ఆమెని ఊకే ఇరిటేట్ చేస్తున్నావు?
jagathi, కండ్లకు రుద్దుకున్నావు
నువ్వు పక్కకెళ్ళు, నువ్వు తిన్నానా?
jagathi, కొంచెం పెట్టచ్చు కదా.
ఇదండి నీకు.
నీరు పెట్టు please Jagathi. Jagathi please please. No no నీదే కావాలి.
ఇంకా సతాయించకు బాబా, ఎల్లు అక్కడ.
కొంచెం
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
కొంచెం కొంచెం ఇవ్వు jagathi.
ఇగో మొత్తం దోశల మీద వేస్తుంది చూడు ఆమె.
అది తినాలా, ఇది తినాలా?
ఇంకా చాలు నాన్న, చాలు, కింద పడేస్తున్నావు.
ఏ
మీరు ఎందుకుంటారో ఏమో నాకు అస్సలు అర్థం కాదు. నడవండి అక్కడ, నడవండి అక్కడ.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
చూద్దాం. jagathi నువ్వు నన్ను తిట్టిపోయినాకనే ఉన్నావు అసలు. కొంచెం వేయొచ్చు jagathi, అది కొంచెం.
పిచ్చా బావా,
ఆమె ప్లేట్లో కొంచెం తింటాం మమ్మీ,
ఆమె ఏడుస్తుంది ఇప్పుడు. నీవు ఉన్నాయి కదా, నువ్వు తిను. ఆమెను ప్రశాంతంగా తిననీయవెందుకు నువ్వు?
అది వెళ్ళిపోతుంది. సరేలే, నాకు మీ ఫుడ్ ఏమంటు, నాకు నా ఫుడ్ నేను తింటా.
అందరం బయటకు వచ్చినాం ఈరోజు,
అయినా ఉబ్బరిస్తుంది. సో jagathi, నేను నా ఫుడ్ నేను తింటున్నా, ఓకేనా?
jagathi వచ్చిందని.
jagathi అదేంటి నిజం అది వచ్చింది.
నీ అంతు చూస్తాను నిన్ను, నీ అంతు చూస్తాను అసలు.
సో ఏమైంది నీ ప్లేట్లో? ఎందుకో టేస్ట్ ఉంది jagathi.
నువ్వు చెప్తే అర్థం కాదు బావ నీకు. ఆమె తినేదాన్ని ఊకే ఇరిటేట్ చేస్తున్నావు.
ఆమె చూడండి అసలు నా మీద అంత నమ్మకంతో అటు తిరిగి మరీ తింటుంది. jagathi చూడు. సరే వద్దులే పాపం, మరీ ఇరిటేట్ చేస్తే మరీ ఇరిటేట్ చేస్తే ఇక ప్లేట్ తీసి బండకేసి కొడుతుంది.
పాపం బావా.
లేక లేక ఈరోజు తింటుంది, ఆమెకు ఆమె చేతులతో తింటుంది.
కిస్ చేయవా
ఇట్రా నాన్న, ఇట్రా jagathi, ఇట్రా ప్లేట్ తీసుకొని ఇట్రా,
jagathi? నాకు కిస్ చేయవా?
ఇట్రా నువ్వు కూర్చో.
నాకా నాకా నీకు పెట్టాలా?
అరే ఏంట్రా ఇది?
ఏ
ఇదొక హఠాత్ పరిణామం.
jagathi అన్యాయం ఇది. సరే నీకు పెడతా, నాకు పెట్టాలి. ఓకే నాకు పెట్టు.
నా కష్టం ఇష్టం నీవే, చిరునవ్వు దిగులు నీవే, ప్రతి నిమిషం.
Thank you. నీకు పెట్టాలా? కుర్ర కుర్ర ఏ కిస్ చేయి, కిస్ చేయి, కిస్ చేయి ఒకసారి. ఇగో నాకు కిస్ చేయి. ఏ చూసిరా, ఫైనల్లీ నాకు jagathi తినిపించింది. అంటే ఎంత లవ్ ఉంటే తినిపిస్తారు. సరే jagathi బాయ్ చెప్పు. I love you.
తేలి తేలి తేలిపోయా.